ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా కూకట్పల్లి రాందేవ్ రావు ఆసుపత్రి యాజమాన్యం క్యాన్సర్ అవగాహన ర్యాలీ నిర్వహించింది. ఆసుపత్రి నుంచి మొదలైన ర్యాలీ కేపీహెచ్పీ కాలనీ మొదటి రోడ్డు వరకు జాతీయ రహదారిపై నిర్వహించి అనంతరం తిరిగి ఆసుపత్రి వరకు జరిగింది. క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సర్విక్స్ క్యాన్సర్ రాకుండా తీసుకోవాల్సిన వ్యాక్సిన్ల గురించి తెలిపే ప్లేకార్డులు, కరపత్రాలు పంపించేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యులు ఛాయాదేవి, సుధా ప్రమోదిన్లు మాట్లాడుతూ ముందస్తుగా హెచ్పివి వ్యాక్సిన్ను అందజేయడంతో సర్వైకల్, ఓరల్, థ్రోట్ క్యాన్సర్లు రాకుండా నివారించవచ్చన్నారు. ఆసుపత్రిలో సగం ధరకే ప్రతి శనివారం ప్రజలకు అందుబాటులో ఉంచుతున్నట్లు పేర్కొన్నారు. ఆసుపత్రి దత్తత తీసుకున్న ఎనిమిది పాఠశాలలో విద్యార్థులందరికీ అందజేయనున్నట్లు వారు తెలియజేశారు. ఈ ర్యాలీలో ఆసుపత్రి సీఈఓ యోబు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెడికల్ ఆంకాలజిస్ట్. ఇవాళ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా we would like to say that Ramdev హాస్పిటల్లో సర్విక్స్ క్యాన్సర్ స్క్రీనింగ్కి, వ్యాక్సినేషన్కి సబ్సిడైజ్ రేట్స్ చేస్తున్నాము. This is the first hospital in Hyderabad, in the Kukatpally area, to offer this program. Cervix cancer అన్నది తగ్గుతున్నా కూడా రిస్క్ ఇండియాలో చాలా మంది పేషెంట్స్ ఈ జబ్బుకి గురవుతున్నారు. సో ఇప్పుడు మంచి వ్యాక్సినేషన్ ఉంది, ఎర్లీ డిటెక్షన్ టెక్నిక్స్ ఉన్నాయి కాబట్టి ఈ క్యాన్సర్ని తగ్గించడానికి రామ్దేవ్ హాస్పిటల్ తీసుకుంటున్న చర్యలకి I'm very very happy and proud of them. I hope that ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ will take advantage of this program and come to the hospital to take take the cervix cancer vaccine and pap smear and other screening programs. Thank you.
Cancer డేని మాతో పాటు సెలబ్రేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇది fourth February World Cancer Day. మేమేమో రామదేవరావు హాస్పిటల్లో క్యాన్సర్ సర్విక్స్ గురించి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. ఎందుకంటే క్యాన్సర్స్లో ఇది ఒక్క క్యాన్సరే దేనికైతే వ్యాక్సినేషన్ ఉందో. ఈ వ్యాక్సినేషన్ కనుక కరెక్ట్ టైంకి ఇస్తే hundred percent, almost hundred percent protection ఉంటుంది. చాలా మటుకు క్యాన్సర్ రే రే సర్విక్స్ రేట్స్ బాగా తగ్గిపోతాయి. ఇది మేము ఎందుకు దీని గురించి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామంటే, ఈ ఆ, ఇది ఈ క్యాన్సర్ క్యాన్సర్ సర్విక్స్ ఇండియాలో second most common cancer in women, and two thousand two two thousand త్రీలో seventy seven thousand peo ladies have died because of this. నేను మీకు ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఈ ఒక్క నిమిషంలో ఐదు మందిని డయాగ్నోస్ చేస్తున్నారు వేరే స్టేజెస్.
One two three four ఈ స్టేజెస్ ఏమంటే the stage increase అయ్యే కొద్దీ ట్రీట్మెంట్ కష్టమవుతుంది, ట్రీట్మెంట్ కాస్ట్ పెరుగుతుంది, ఇంకా వాళ్ళని బతికించలేకపోతున్నాము. అందుకని ఈ ఒక్క క్యాన్సర్కి వ్యాక్సిన్ ఉంది కాబట్టి మనము చిన్నపిల్లల్ని eleven to fourteen years of ఏజ్లో వాళ్ళకు టూ ఇంజెక్షన్ చేస్తే వాళ్ళకి చాలా మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఇది వస్తుంది. పూర్తి హండ్రెడ్ కాకుండా చాలా మటుకు వస్తుంది. అదే ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత తర్వాత పెళ్ళైన వాళ్ళకి, తర్వాత సెక్స్ ఇనిషియేషన్ అయిన వాళ్ళకి అంత ప్రొటెక్షన్ ఉండదు. ఎందుకంటే ఇది హెచ్పివి ఇన్ఫెక్షన్ అనమాట, ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్. అందుకని అది పెళ్లి కాకముందే వీళ్ళకి ఇచ్చేస్తే ప్రొటెక్షన్ చాలా ఉంటుంది. అది కాకుండా మేము పెళ్ళైన వాళ్ళకి కూడా తర్వాత ఈ లెవెన్ టు ఫోర్టీన్ టార్గెట్ గ్రూపే కాకుండా ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అందరికీ ఇస్తున్నాము. కానీ వాళ్ళకి మూడు ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి వస్తుంది. జీరో అంటే ఇప్పుడు, టూ అంటే ఈ రోజు ఇప్పటి నుంచి టూ టూ మంత్స్ తర్వాత, సిక్స్ అంటే ఈ రోజు నుంచి ఆరు నెలల తర్వాత. ఇట్లా ఇస్తే కనుక వాళ్ళకు కూడా చాలా మటుకు తగ్గుతుంది ఇన్ఫెక్షన్, ఇది క్యాన్సర్ రేట్స్ చాలా తగ్గుతున్నాయి. అది కాకుండా ఒకవేళ వచ్చినా కూడా చాలా తక్కువ దీంట్లో వస్తుంది. ఇది స్క్రీనింగ్ అని చేస్తున్నాము, Pap screening and H P V testing. ఇది చేస్తే చాలామంది ఎవరికన్నా ఉంటే తొందరలో, ఇది ఈ క్యాన్సర్ అనేది చాలా తొందరగా స్ప్రెడ్ అయ్యేది కాదు, ఇది ఏండ్ల తరబడి స్ప్రెడ్ అయ్యి వస్తుంది. హెచ్పివి ఇన్ఫెక్షన్ వచ్చినాక పది పదహైదు ఏండ్ల తర్వాత వాళ్ళకి సూచనలు కనిపిస్తాయి. అది కూడా వాళ్ళకి ఏమీ సిమ్టమ్స్ ఉండవు, కానీ మనం స్క్రీన్ చేసినప్పుడు తెలుస్తుంది. అందుకని మేము ఈ స్క్రీనింగ్ కూడా మొదలుపెట్టినాము. తర్వాత స్క్రీనింగ్లో కొంతమందికి చిన్నగా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని ఏమంటారు, కార్సినోమా ఇన్ సీటు ఇట్లా అని ఆ స్టేజ్లో ఉంటే కనుక చిన్న సర్జరీలు చేసి వాళ్ళని ఇది ట్రీట్ చేయగలము. అందుకని మేము మా రామ్దేవ్ హాస్పిటల్లో ఒక ధ్యేయంగా పెట్టుకున్నాము, అందరినీ క్యాన్సర్ సర్విక్స్తో విముక్తి కలిగేట్టు చేయాలని ఆడవాళ్ళకి మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. ఈ రోజుకి మా హాస్పిటల్లో ఉన్న ఫీమేల్ స్టాఫ్ అందరు ఎలిజిబుల్ వాళ్ళకందరికీ ఇంజెక్షన్స్ ఇచ్చేసినాము. ఫస్ట్ డోస్ అయిపోయింది, కొంతమందికి సెకండ్ డోస్ కూడా అయిపోయింది. ఇట్లనే వాళ్ళకు కూడా స్క్రీనింగ్లు కూడా మొదలు పెడతాము. తర్వాత ఇది చిన్న చిన్నగా ఇది సర్జరీస్ చేసేదానికి కాల్పోస్కోపీ అంటాము, అది కూడా మేము మొదలు పెట్టబోతున్నాము, కాల్పోస్కోపిక్ సర్జరీస్. ఇది కాకుండా మా హాస్పిటల్లో మేము ఈ ఇంజెక్షన్ ప్రతి రెండు వేలు అవుతుందండి మామూలుగా తీసుకుంటే. మా హాస్పిటల్ వాళ్ళు సబ్సిడైజ్ చేసి థౌజండ్ రూపీస్కే ఇస్తున్నాం. ఈ థౌజండ్ రూపీస్ వేరే ఎక్స్ట్రా బర్డన్ అంతా మా హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటుంది. అది కాకుండా మా హాస్పిటల్కి ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి మేము అడాప్ట్ చేసుకునేవి. వాళ్ళకంతా లెవెన్ టు ఫోర్టీన్ గ్రూప్ వాళ్ళకంతా ఫ్రీ వ్యాక్సినేషన్ ఇస్తున్నాం. ఇప్పటి వరకు సెవెంటీ అరౌండ్ సెవెంటీ కిడ్స్కి చేస్తున్నాము. ఉత్తరోత్తర ఇంకా చేయబోతున్నాము. మాకు ఇప్పుడిప్పుడే డొనేషన్స్ స్టార్ట్ అయినాయి. మీరు కనుక దీన్ని మంచిగా ప్రచారం చేస్తే మాకు డొనేషన్స్ వస్తే మేము దీన్ని సస్టైన్ చేయగలము. దిస్ ఇది ఎందుకంటే ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్. మాకు డబ్బులు కావాల్సి వస్తుంది అనమాట. అయితే ఈ ప్రోగ్రాం చూసిన వాళ్ళు ఎవరన్నా ముందుకు వచ్చేసి మాకు డొనేషన్స్ ఇస్తే కనుక మేము ఇంకా బాగా ఈ దీన్ని కార్యక్రమాన్ని చేపట్టగలం.